పేరిట వందనాలు. ఈ మధ్యకాలంలో ఒక ఆయన ఏమన్నాడంటే, సద్బోధకుడు అంటే యేసు ప్రభువును సద్బోధకుడు అంటే యేసు ప్రభు దేవుడు కాదని నిరూపించాలని అనేక మంది అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. గ్రంథాలు తిరగేస్తున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చిన వాక్యాలు తీసుకుంటున్నారు, వాటిని బట్టి వాదిస్తున్నారు. ఇక్కడ మనం చూసినట్టయితే మార్కు సువార్త 10:18లో ప్రభు అంటాడంట, ఒక అతను పరిగెత్తుకుని వచ్చి సద్బోధకుడా అని పిలిచినప్పుడు, ఎవరు సద్బోధకుడు? నా తండ్రి అయిన దేవుడే సద్బోధకుడు అని అన్నాడు కదా, మరి ఈయన సద్బోధకుడు ఎలాగవుతాడు? దేవుడు కాదు కదా అన్నట్టు వాదిస్తున్నాడు. సద్బోధకుడు అంటే తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపాడని ఎన్నో రకాల వాక్యాలు అనేక చోట్ల కనబడుతున్నాయి కదా. అయితే ఒక విషయాన్ని మీతో నేను చెప్తున్నాను చూడండి. దేవుని కుమారుడు దేవుడు కాడా? దేవుని కుమారుడు దేవుడు కాదా? దేవుని కుమారుడు దేవుడే. సృష్టికర్త అయినటువంటి యెహోవా దేవుడని ఒప్పుకుంటున్నారు కొంతమంది. అయితే యేసు ప్రభుని కొంతమంది ఏమన్నారు? ప్రవక్త అంటున్నారు, దూత అంటున్నారు. ఎందుకు ఈ గలిబిలంతా అర్థమవుదు? అందుకనే మనం ఒక మాటను మనం విందాము. ఏంటంటే తెలుసా, లూకా సువార్త 5వ అధ్యాయము 23వ వచనములో ఏమనుంది? ప్రభువారు చూడు, నువ్వు లేచి నడువుమని చెప్పుట సులభమా? నీ పాపములు క్షమింపబడ్డాయని సులభమా? పాపములను తీసివేయు అధికారము మనిషి కుమారునికి మాత్రమే ఉన్నది. ఏం తీసేసేది? దేవుడైతేనే పాపాలు తీసివేయగలుగుతాడు కదా. పాపముల మీద అధికారం ఎవరికి ఉంటుంది? ఈ ప్రపంచంలో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎవరైనా పాపం తీసివేయగలుగుతారా? పాపం తీసివేయాలంటే పాపము లేకుండా మానవ అవతారంతో దేవుడు పుట్టాలి. యేసు ప్రభు వారు ఏమన్నారు ఒకసారి? నాలో పాపమున్నదని ఎవరు నిరూపించగలుగుతారు? ఎవ్వరు నిరూపించలేరు. ఆయనలో పాపం లేదు. నిజంగానే ఆయన సద్బోధకుడు. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా ఆయన తండ్రిని కనపరిచాడు, తండ్రిని పైకెత్తి చూపించాడు, తండ్రిని మహిమపరుస్తూ వచ్చాడు. ఎందుకంటే ఆయన సాక్షాత్తు సృష్టికర్త అయిన యెహోవా దేవుని యొక్క కుమారుడు. దెయ్యాలు అన్నాయి కదా, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మాతో నీకేం పని అని దెయ్యాలు చెప్తుంటే మనుషులు చెప్పటానికి, మనుషులు ఒప్పుకోవటానికి అంటే ఈ చాలామంది దెయ్యాల కంటే దారుణం అనమాట. దెయ్యాలు ఏమంటున్నాయి? దేవుని కుమారుడా, నువ్వు దేవుని కుమారుడు, మాతో నీకేం పని, మా సమయం ఇంకా రాలేదు, రాకమునిపే మమ్మల్ని బాధించడానికి వచ్చావా అని అడిగే కదా. మరి సద్బోధకుడు అంటే నిజంగా దేవుని కుమారుడు, సద్బోధకుడు తండ్రి ఆయనే, దేవుడే సద్బోధకుడు అని ప్రభు చెప్పినా కానీ దేవుని కుమారుడు దేవుడు కాదా? దేవుని కుమారుడు ఆయన. హెబ్రీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం చదువుకుంటూ వస్తే దేవుడు అంటాడు, ఇతడు నా ప్రియకుమారుడు, ఇతడు నేను కన్నాను అని ఆ దూతలతో ఎవరితోనే ఎప్పుడైనా చెప్పానా? చెప్పలేదు అని అక్కడ ఉంది. ఇప్పుడు యేసు ప్రభు ఏమన్నారు? లూకా సువార్త 5:23లో నువ్వు లేచి నడువమని చెప్పుట సులభమా, నీ పాపములు క్షమింపబడ్డాయని చెప్పుట సులభమా? ఈ రెండు కూడా కష్టమే. ఒక మనిషి పక్షవాయువు గలవాడు, కాలు చేతులు సహకరించక పడి ఉన్న దాని దగ్గరికి వెళ్ళి, పడి ఉన్నటువంటి ఆ రోగి దగ్గరికి వెళ్ళి ఎంత గొప్పవాడైనా నువ్వు లేచి నడు అని చెప్పగలుగుతాడా? చెప్పితే లేచి నడవగలుగుతాడా? అది దేవునికి మాత్రమే సాధ్యం, మనుషులకు సాధ్యం కాదు. నిజ దేవునికి మాత్రమే సాధ్యం. శరీరమైనను ప్రాణమైనను నరములైనను ఎముకలైనను బాడీ మొత్తం మానవ సృష్టి చేసినది ఆయనే. ఆయనకే సాధ్యం. ఆయనే మనిషిని నిర్మాణం చేశాడు. మానవులను పుట్టించేది ఆయనే, ఆయనకు మాత్రమే లోబడతాయి అని ఒక పాపములు క్షమింపబడటానికి ఏ అధికారికి ఒక వ్యక్తి పాపములు తీసివేయలేడు. పాపములు తీసివేసే అధికారం ఎవరికీ లేదు. యేసు ప్రభువుకి ఒక్కడికే ఉంది. ఆయన పాపముల మీద అధికారం గలవాడు. అందుకే నువ్వు లేచి నడువమని చెప్పుట సులభమా, నీ పాపములు క్షమింపబడ్డాయని చెప్పుట సులభమా? అయితే పాపములను క్షమించుటకు భూమి మీద మనిషి కుమారునికి అధికారము గలదు. చూసారా, ఆయన సాక్షాత్తు దేవుడు కాబట్టి ఆయనకి అధికారం ఉంది. నేను ఇంకొక విషయాన్ని మీకు చెప్తున్నాను చూడండి. లూకా 5:23 అయిపోయింది. యోహాను సువార్త 14:5లో ప్రభువారు అన్నాడు, నేనే మార్గం, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమునయ్యున్నాను. ఆయన మార్గం అయ్యున్నాడు. ఎక్కడికి మార్గం? పాపులైన మానవులకు పాప విముక్తి చేసి స్వర్గానికి మార్గం, పరలోకానికి మార్గం, మోక్షానికి మార్గం నేనే అని చెప్పాడు ఆయన. నేనే మార్గం, ఆ మాట సరిపోదా? ఆయన స్వయంగా చెప్పాడు కదా, భూలోకములో బ్రతుకుతున్న ప్రతి మానవులు పాపులమై ఉన్నాము. పాపులకు పరలోకానికి మార్గం ఏంటి? ఏ మార్గము గుండా నువ్వు వెళ్తే పాపం, నువ్వు ఏ మార్గము గుండా వెళ్తే మోక్షానికి చేరతావు, పరలోకానికి చేరతావు. యేసు క్రీస్తు అనే మార్గం. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు.
ఆయన జన్మ పరిశుద్ధమైనది, ఆయన మాట పరిశుద్ధమైనది, ఆయన ప్రవర్తన పరిశుద్ధమైనది. ఆయన అగ్ని దేవుడు, దహించు అగ్ని దేవుడు. అగ్నిలో కళంకముండదు. బుద్ధిహీనముగా నోరుకొచ్చినట్లు మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కరు కూడా. లేఖనాలు, గ్రంథాలు పరిశీలన చేయండి. ప్రతి గ్రంథములో ఉన్న మంచి మాటను తీసుకోండి. ఆయన ఏమంటున్నాడు చూసారా? నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవ్వడును దేవుని రాజ్యమునకు చేరలేడు. నీవు ఈవేళ దేవుని రాజ్యమునకు వెళ్ళాలంటే ప్రతి మనుష్యుడు కూడా, మానవులమైన మనము ఈ భూలోకమునకు వచ్చాం. ఆ దేవుడు మనల్ని ఇక్కడ పుట్టించాడు. ఈ బ్రతుకు 89 సంవత్సరాల బ్రతుకే. ఈ పనికి మాలి బ్రతుకు కోసం ఓరికే ఏం చేస్తున్నారు? తగాదాలు, గొడవలు, ఇక వాదనలు, తిరుగుబాటు, మరలా ఎక్కిరించటం. ఆడెవడో అంటాడు బుద్ధి లేనోడు, ఆడికి ఏళ్ళు గడిసాయి కానీ పనికి మాలి బైబిల్ అంటున్నాడు. ఆడు ఒక బుద్ధి లేనోడు. చిన్నపిల్లలకైనా మైండ్ పనిచేస్తుంది కానీ వాడికి ఆ మైండ్ కూడా పనిచేయదు. అయితే క్రైస్తవులు ఎవరైనా ఎక్కడైనా ఏ గ్రంథానైనా దూషించారా? ఏ దేవుళ్ళైనా దూషించారా? ద్వితీయోపదేశ కాండము 32లో ఉంటుంది, నాతో పాటు అన్యదేవుల్లో ఏ దేవుడు లేడని దేవుడు సెలవిస్తాడు. 32:12 చదువుకోండి. ఉన్నారు, అన్యదేవుడు లేరండు, అన్నీ ఉన్నాయి, కానీ పరిశుద్ధత కావాలి. అయితే మన పాపమునకు ప్రాయశ్చిత్తం ఏంటి? రక్త ప్రోక్షం. అది ఏ రక్తం? యజ్ఞము, యాగము, బలులు, దానములు, పుణ్య కార్యక్రమాలు, వ్రతాలు, జపాలు కాదు. తద్రక్తం పరమాత్మేనా, సాక్షాత్తు దేవుని రక్తం, పుణ్యదాన బలియాగం. దేవుడే పాపుల కొరకు బలిదానం అయిపోతాడు. ఆయన యాగం చేస్తాడు, ఆయన రక్తమును సిందిస్తాడు. ఆ రక్తం వలన పాప విముక్తి కలుగుతుంది. ఆయన రక్తం వలనే పాప విముక్తి. కాబట్టి ఆ యేసుక్రీస్తు యొక్క రక్తం పరిశుద్ధమైనది, దానిలో పవిత్రత ఉన్నది. ఎవడైతే ఆ రక్తాన్ని అంగీకరించి ఒప్పుకుంటాడో వాడి పాపములు క్షమింపబడతాయి. ఈరోజు పాపములు క్షమింపబడటానికి ఒక మార్గమును చెబుతుంటే ఏమంటున్నారు? మత మార్పిడి అంటున్నారు. మంచి మార్గానికి నడుచు. ఒక తాగుబోతోడిని తాకరా బాబు, ఒక బుద్ధి లేనుడిని బుద్ధిహీనంగా ప్రవర్తించకరా, దుర్మార్గుడు నువ్వు దుర్మార్గతను విడిచిపెట్టరా, ఆ అక్రమకారుడు నువ్వు అక్రమాన్ని విడిచిపెట్టు, అనీతిపరుడవు నీతిగా బ్రతుకు, నువ్వు వ్యభిచారివి, నువ్వు తాగుబోతువి, నువ్వు దొంగవి, ఇలాంటి లక్షణాలన్నీ విడిచిపెట్టమని చెప్పేదే సువార్త. నువ్వు రా ప్రభులోకి రా, మతం విడిచిపెట్టు అని ఎవ్వడు అన్నాడు. మరొకడు అంటున్నాడు, నేను బ్రతకుండగా ఒక్క గుడి కూడా ఉండకూడదు క్రైస్తవులు కూడా అంటున్నాడు. ఈడు ఉంటాడు కాబోలే ఈ భూమి మీద.
ఇలాగే కొంతమంది మతాన్ని పేరు మీద మనుషుల మధ్య కలహాలు పెట్టి రెచ్చగొట్టేసి ఇది చేస్తున్నారు. ఎవరి భక్తి వాళ్ళు చేసుకోవాలి. కానీ ఇక్కడ బైబిల్లో వెతికి సద్బోధకుడు కాదని యేసు ప్రభు ఒప్పుకున్నాడు కదా, ఆయన దేవుడు ఎలాగంటాడని ఒక వ్యక్తి బోధిస్తున్నాడు. మరి యేసు ప్రభు ఏమన్నాడు? లూకా సువార్త 5:23లో, నువ్వు లేచి నడువమని చెప్పుట సులభమా? నీ పాపములు క్షమింపబడ్డాయని చెప్పుట సులభమా? పాపములను క్షమించు అధికారం మనిషి కుమారునకు ఉన్నది. ఆ మనిషి కుమారుడు ఎవడు? ఎవరు? యేసే మానవావతారంగా వచ్చారు ఆయనే. అయితే యోహాను 14లో కూడా నేను చదివి వినిపించాను కదా, 14:6లో, నేనే మార్గము, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవడు దేవుని రాజ్యానికి వెళ్ళలేడు అని స్వయంగా చెప్తున్నాడు. యోహాను 17:7లో ఏమంటున్నాడంటే, ఆయన నీవు నన్ను పంపినావు కదా తండ్రి, నీవు పంపితేనే నేను వచ్చాను, నాకు నీ దగ్గర నాకు ఏ స్థానమైతే ఉన్నదో, ఏ ఘనత ఉన్నదో, ఏ విలువైతే ఉన్నదో, ఏ ప్రభావం, దేవుడి ప్రభావం, ఏ వెలుగైతే, ఏ శక్తి అయితే, ఏ మహిమైతే ఉన్నదో మరలా నాకు మరలా అనుగ్రహించు. నేను భూలోకానికి వచ్చి ఈ కార్యక్రమాలన్నీ చేసేసాను, తిరిగి మరలా నీ దగ్గరకు వస్తున్నాను, ప్రజలను రక్షించడానికి వచ్చాను, ప్రజల కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాను, ప్రజల కొరకు అవమానములు, నిందలు, వేదన పట్టడానికి వచ్చాను, సిలువ వేయపట్టడానికి వచ్చాను, రక్తం సిందించడానికి వచ్చాను, ఘోరమైనటువంటి చీకటిలో ఉన్న మానవులను వెలుగులోనికి తీయటానికి వచ్చాను, ఓర్చుకున్నాను, సహించాను, దేవుడనయ్యుండి కూడా చేతకాని వాడిలాగా ఉండిపోయాను, దేవుడనయ్యుండి కూడా శాపగ్రస్తుడిగా మారాను, మనుషుల చేత తిట్టబడ్డాను, మనుషుల చేత కొట్టబడ్డాను, మనుషుల చేత ఈడ్చబడ్డాను, ఇవన్నీ భరించాను. కారణం ఏంటంటే లేఖనాల నెరవేర్పు కొరకు నేను భరించాను. ప్రభువా, నువ్వు పంపిన పని పూర్తయిపోయింది తండ్రి, నాకు ఉన్న స్థానమును మరలా నాకు, నా శక్తిని నాకు మరలా అనుగ్రహించుము. ఆయన కొండ మీద నుండి ఆరోహణమైపోయే ముందు ఈ మాటలు పలికాడు ప్రభువారు. అయితే ఇంకొక మాట చెప్తున్నాను, యోహాను 18:36లో ఏమనుందో తెలుసా? బాగా ఆలోచించండి, బుద్ధి లేకుండా మాట్లాడకండి. మన మనుషులము తింటున్నాము, తప్పును తప్పుగా ఒప్పుకోవాలి, చెడ్డను చెడ్డగా మాట్లాడాలి, మంచిని మంచిగా మాట్లాడాలి. అంత ఆలోచన లేకుండా ఉన్నారండి. పిలాతు దగ్గరికి తీసుకుని వచ్చినప్పుడు ఆ పిలాతు చక్రవర్తి ఆయనను చూసి ఆయనలో ఏ పాపము కనిపించట్లేదు, కానీ ప్రజల దుర్మార్గత, ప్రజల యొక్క తిరుగుబాటును చూసి చాలా జాలిపడి ఆ ప్రభుతో కొన్ని ప్రశ్నలు వేశాడు. ఏమైనా ప్రభువు నువ్వు మరణము నుండి తప్పించాలని ఆ పిలాతు అనే చక్రవర్తి విడిపించడానికి ప్రయత్నం చేశాడు. ప్రభు ఏమన్నాడు? విడిపించుకోవడానికి ప్రయత్నం చేశాడా? నాతో మాట్లాడు, నువ్వు నాతో మాట్లాడవా, నేను నిన్ను విడిపిస్తాను. ఈ ప్రజలు నీ మీద నేరం మోపి నీ మీద అవమానములు పెట్టి, నిందలు పెట్టి, నిన్ను శిక్షించి నిన్ను చంపాలని చూస్తున్నారు. నాకు అధికారం ఉంది, నిన్ను విడిపిస్తాను, చెప్పు అన్నప్పుడు యేసు ప్రభు ఏమీ మాట్లాడలేదు. నువ్వు నాతో మాట్లాడవా అని అంటూ, నువ్వు యూదుల రాజువా అని అడిగాడు ప్రభువారిని పిలాతు. ఆ ప్రభువుని అడిగినప్పుడు ప్రభు ఏమంటున్నాడు? అవును, నువ్వన్నట్టే నేను యూదుల రాజుని, రారాజుని నేనే. మరి నీ రాజ్యమేది? ప్రభు ఏం చెప్పాడో తెలుసా? ఇప్పుడు ఆలోచించు, సద్బోధకుడు అన్న మాట మీద వంకలు తీసుకొచ్చావు కదా. అప్పుడు ప్రభు ఏం చెప్పాడు? ప్రభువును ఒక నేరస్తుడిగా ఆ భయంకరమైనటువంటి శిక్ష విధించాలని అక్కడ ఆ న్యాయస్థానం దగ్గర నిలబెట్టి ఆయన మీద నేరారోపణ పెట్టి వాదిస్తూ ఉన్నప్పుడు ప్రభు ఏమన్నాడు? తప్పించుకోవటానికి ప్రయత్నం చేయలేదు. అవును, నువ్వన్నట్టే నా రాజ్యం ఇహ సంబంధమైనది కాదు, నా రాజ్యం భూ సంబంధమైనది కాదు. ఇక్కడ ఈ సంబంధం అంటే నా రాజ్యం ఇహ సంబంధమైతే, నా సింహాసనం ఇక్కడ ఉండి ఉంటే నా దూతలు, నా సేనలు, నా సైన్యము, నా రథాలు నా మీద చెయ్యి కూడా వెయ్యనివ్వరు, అందరినీ సంహరించేస్తారు. అగ్నిరథములు, అగ్ని జ్వాలలు, అగ్ని ఖడ్గములు, వ్యూహములు, కొన్ని వేల వ్యూహములు వస్తాయి, హతమార్చేస్తాయి ప్రజలను. కానీ నేను ప్రజలను హతమార్చడానికి అంగీకరించలేదు. నేనే నా ప్రజలకు ప్రాణం పెట్టి నేనే చనిపోవాలని ఈ యొక్క కార్యములలో చేయటానికి వచ్చాను, నెరవేర్చడానికి వచ్చాను, యజ్ఞం నెరవేర్చడానికి వచ్చాను, యాగం చేయటానికి వచ్చాను. మరణం అంటే శిలువ యాగం, శిలువ మరణం, బలిదానం, మహాయజ్ఞం. ఆ ప్రభు చెప్పాడు, నా రాజ్యం ఇహ సంబంధమైనది అయితే కాదు, నా రాజ్యం ఇహ సంబంధమైనది కాదు, అది పరలోక సంబంధమైనది. నా రాజ్యం ఇహ సంబంధమైనది అయితే నా సేనలు, నా రథములు అన్నీ కూడా నాతోనే ఉంటాయి అని ఆయన చెప్పాడు. యోహాను సువార్త 20 అధ్యాయం 19వ అధ్యాయంలో శిష్యులు, యోహాను సువార్త చదువుకోండి, 20 అధ్యాయం 19వ వచనం. యేసు ప్రభువారు చనిపోయిన తర్వాత మూడవ దినమున లేవగానే సాయంకాలము వేళ ఆయన ఆ శిష్యులు భయపడి, యూదులకు భయపడి భయాందోళన గలవారై వారు ఏం చేస్తారు? దాక్కున్నారండి. ఎక్కడ? మేడగదిలో దాక్కున్నారు. తలుపులు వేశారు, గడియలు పెట్టారు, ఎవ్వరూ రాకుండా భయభ్రాంతులై దాక్కుంటే యేసు ప్రభువారు మరణమును ఓడించి ఆత్మవశుడై ఆ మేడగదిలోనికి దిగలేదా? వారితో మాట్లాడలేదా? వారికి చేతులు చూపించలేదా? ఆ చేతుల్లో గాయాలు చూసి తన్ను తాను పరిచర్య చేసుకుంటున్నాడు. నేనే ఆ ప్రజలు కొట్టే దుర్మార్గులు కొట్టిన చేతి మేకుల్లో గాయాలు పచ్చిగానే ఉన్నాయి. చూడమన్నప్పుడు వాడు బిభ్రత చెంది, విభ్రాంతి చెంది, భయభ్రాంతులై ప్రభువా ప్రభువా అని ఏడ్చారు, భయపడ్డారు. ప్రభువు వారిని మీద ఊది వారిని శక్తితో నింపాడండి. పరిశుద్ధాత్మ శక్తితో నింపాడు, పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపాడు. అప్పుడు శిష్యుల మీదకి పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మ అభిషేకం, పరిశుద్ధాత్మ నింపుదల, పరిశుద్ధాత్మ పవర్ వచ్చింది. అప్పుడు వారు శక్తివంతులయ్యారు. ఇంతకుముందు పిరికి వాళ్ళలాగా ఉండలేదు. వారు ప్రభువు కొరకు ప్రాణం పెట్టడానికి త్యాగం చేసి ముందుకు వచ్చారు. దేనికి వారు భయపడలేదు. నేను చెప్తున్నాను, ప్రతి సహోదరుడా సహోదరి, ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే మన ఈ బ్రతుకు 80యో 90యో 60యో, ఇప్పుడు 40కే చచ్చిపోతున్నారు కదా. ఎందుకండి పోరాటాలు, ఎందుకండి గొడవలు? నీకు ఇష్టమైన దైవాన్ని నువ్వు నమ్ముకో, దేంట్లో సత్యం ఉంటే దాని దగ్గరికి వెళ్ళు. అలాగా సద్బోధకుడు కాదంట, అంటే యేసు ప్రభు అంట నేను దేవుని కాదు అని ఒప్పుకున్నాడంట. ఇంకొక ఆయన ఉన్నాడు, ఖురానం అంతా బాగా చెప్తాడు, బైబిల్ బాగానే చెప్తాడు. యేసు ప్రభు వారికి దగ్గరికి వచ్చేటప్పటికైనా మరి ఆయనకి ఏమీ అసూయ కలుగుతుందో తెలీదు. నిజముగా అతను సత్యమందు నిలిచిన వాడైతే, అతను జ్ఞాని అయితే, ఆయన సృష్టికర్త దేవుని యొక్క ఆత్మ ఆయన మీద ఉంటే అలా మాట్లాడు. అతను ప్రవక్త, అతను దూత, శిలువ మీద నుంచి మాయమైపోయాడు. మాయమైపోయాడా? బుద్ధులేని మాటలు. సమాధి చేయబడలేదా? పిలాతు పరిపాలనలో ముద్రలు వేయలేదా? యేసయ్య పెట్టిన సమాధి ఖాళీగా లేదా? ఎన్ని ఆధారాలు లేకుండా బుద్ధిహీనంగా మాట్లాడుతున్నారు. కేవలం యేసు ప్రభు విషయంలోనే ఇలా మాట్లాడుతున్నారు. ఆయన ఏం చేశాడు? ఆయన ఏమైనా పగ తీర్చుకునే దేవుడా? క్రూరుడా? భయంకరుడా? అసూయపరుడా? తిరుగుబాటు చేసే దేవుడా? పాపులైన వారిని రక్షించి ఆయనను తిట్టిన వారిని కూడా ఆయన క్షమించే దేవుడు. ఈవేళ ఉన్నటువంటి దురాత్మ శక్తులు ఉన్నాయి చాలా ఈ లోకంలో. వాటిని మనం కనుక ఏదైనా దూషించామంటే ఆ రాత్రికే చాలా ప్రళయం వచ్చేస్తుంది ఏంటో మరి. అంటే తిరుగుబాటు. యేసయ్యకు ఆ స్వభావం లేదు. ఆయన పరిశుద్ధుడు, ఆయన దైవత్వము గలవాడు, ఆయన క్షమాపణ హృదయము గలవాడు, ప్రతి ఒక్కరిని క్షమిస్తాడు. ఆయన మాట్లాడితే సముద్రం గడగడ వణికింది, ఆయన మాట్లాడితే గాలి నిర్మలమయ్యింది, తుఫాన్ పారిపోయింది. చచ్చిపోయిన వారిని బ్రతికించలేదా? యోహాను సువార్త 7లో ఒక విధవరాలు కుమారుడు చనిపోయి ఆ గుండెలు బద్దలు కొట్టుకుని బద్దలు కొట్టుకుని ఏడుస్తూ ఉంటే ఆమె యందు కనికరపడి ఆమె దగ్గరికి వెళ్ళి ఆ పాడిని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే పాడిని కిందకు దింపమని చెప్పి ఆ పాడినితో మాట్లాడాడు. ఆ పాడి మీద ఉన్న బాలుడి యొక్క శవంతో మాట్లాడాడు దేవుడు. చిన్నవాడా లే అనగానే చచ్చిపోయిన ఆ బాలుడు లేచాడండి.
గొప్ప గొప్ప ప్రధాన నాయకుల బిడ్డలను బాగు చేశాడు, కుష్ఠరోగులను స్వస్థపరిచాడు, చనిపోయి కుళ్ళిపోయిన లాజర్ని బ్రతికించాడు. ఇలాగ మాట ద్వారాగా కుళ్ళిపోయిన శవాలను బయటకు రమ్మని పిలిస్తే ఎక్కడైనా ఏ గ్రంథములైనా ఇలా జరుగుంటే చెప్పండి, నమ్మొచ్చు. అలా చేసింది యేసు ప్రభు ఒక్కడే. ఆయన మీద ఎన్ని అగాండాలు వేసినా, క్రైస్తవత్వమును అంతం చేయాలని చూసినా, లేకపోతే పాస్టర్లను అంతం చేయాలని చూసినా అది చాలా తప్పు. మన భారతదేశంలో అన్ని మతాలు ఉన్నాయి, అన్ని మతాలు ఉంటాయి. కాబట్టి కృపగల దేవుడు, మనం ఇష్టమైతే నమ్ముకోండి, లేకపోతే మానేయండి. కానీ లేనిపోని నిందలేసి అవమానాలు ఎవరిని మనం కించపరచవలసిన పని లేదు, ఎవరిని ఎక్కిరించకూడదు. ఏ మతాన్ని కానీ ఏ గ్రంథాన్ని కూడా దూషించకూడదు. బుద్ధి లేనివాడు ఒకడు పరిశుద్ధ గ్రంథాన్ని పనికిమాలిన గ్రంథం అంటున్నాడు. వస్తుంది వాడికి టైము, వాడి టైం వచ్చి రెండు చేతులెత్తి దేహి అని హల్లెలూయా చెప్తాడు. సమయం ఉంది ప్రతిదానికి. అర్థమైందా? కాబట్టి జాగ్రత్తగా ఉండి, ప్రభు రాకడ సమీపంగా ఉంది, ఆయన త్వరగా వస్తున్నాడు. మనం మంచి దినముల్లో ఉన్నాము, అపాయకరమైన కాలంలో ఉన్నాము, దుర్దినాలలో ఉన్నాము. కాబట్టి అధికారులైన వారి కోసం ప్రార్థన చేద్దాము. నాయకులు, ప్రధానమంత్రులు, మంత్రులు, ఇకపోతే కలెక్టర్లు, డిపార్ట్మెంటు, పోలీసు వారి కోసం, ఇకపోతే మరి సరిహద్దుల్లో గస్తీ కాస్తున్న మిలిటరీ దళాల కోసం ప్రార్థన చేద్దాం. డాక్టర్ల కొరకు ప్రార్థన చేద్దాం. పరిచర్య చేస్తున్న నర్సుల కొరకు ప్రార్థన చేద్దాం. అందరి కొరకు ప్రార్థన చేద్దాం. త్రాగుబోతుల కొరకు ప్రార్థన చేద్దాం. పిల్లలను మానభంగాలు చేసి దుర్మార్గంగా చంపేస్తూ ఆడవాళ్ళ మీద తిరుగుబాటు చేస్తున్న వారి క్రూరత్వం మారాలని ప్రార్థన చేద్దాం. అర్థమైందా? ప్రార్థన చేద్దాం, అన్ని వేళలా ప్రార్థన చేద్దాం. ప్రభువు మనకు సదా తోడై ఉండునుగాక. ఆమేన్.